నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ అరుణ్ అండి. అయితే ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసిందంటే మిరప వేసిన మొదటి నెల రోజుల్లో స్ప్రే చేయాల్సిన మందులు, వేయాల్సిన ఎరువులు, చేపట్టాల్సిన యాజమాన్య పద్ధతుల గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియోలో అయితే ఉంటుందన్నమాట. అయితే వీడియో చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, తోటి రైతులకి షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి అనమాట. ఈ మొదటి నెలలో కనుక మనము నాలుగు డేసులు స్ప్రే చేయాల్సి అయితే ఉంటుంది, రెండు దఫాలు ఎరువులు పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. వీటి గురించి కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్ అయితే తెలియజేస్తాను. వీడియో చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి. గత సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా మనము ఎప్పుడు ఎలాంటి మందులు అవసరమవుతాయి అలాంటి వాటిని గురించి మాత్రమే తెలియజేయడం జరుగుతుంది. తక్కువ కాస్ట్లోనే మంచి రిజల్ట్ వచ్చే మందుల గురించి ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా ఫాలో అయ్యండి. గత సంవత్సరం ఫాలో అయిన రైతులు మంచి దిగుబడులు సాధించారు, కానీ రేట్లు లేకపోవడం వల్ల మనకు చాలా వరకు రైతులు నష్టపోవడం అయితే జరిగింది. దాని పరంగానే ఈ సంవత్సరం మిరప అనేది చాలా ఎక్కువ శాతం భారీగా తగ్గించడం జరిగింది రైతులు కూడా, ఎందుకంటే చాలా వరకు నష్టపోయారు కాబట్టి చాలా మంది రైతులు మిరప అనేది కూడా తగ్గించడం అయితే జరిగిందనమాట. చాలా వరకు తగ్గింది మిరప ఈ సంవత్సరం చూసుకుంటే కనుక. కాబట్టి దాన్ని మార్కెట్ని కూడా మనం దృష్టిలో పెట్టుకొని రేట్లు ఉన్నప్పుడు కూడా నేను ఎప్పుడైనా సరే తక్కువ పెట్టుబడులు, తక్కువ ఖర్చు వచ్చే తక్కువ ఖర్చులోనే బెస్ట్ రిజల్ట్ వచ్చే మందుల గురించే మీకు చెప్తూ వస్తున్నాను ప్రతి సంవత్సరం కూడా. కాబట్టి ఈ సంవత్సరం కూడా ఖచ్చితంగా తక్కువ పెట్టుబడితోనే మంచి దిగుబడి సాధించే విధానం కూడా ఖచ్చితంగా మీకు తెలియజేస్తూ ఉంటాను. మంచి రిజల్ట్స్ వచ్చే మందులు ఏవైనా సరే ఆర్గానిక్స్ కూడా కొత్త కొత్త మీకు ఈ సంవత్సరం కూడా నేను పరిచయం చేయబోతా ఉన్నాను. అదేవిధంగా మనకు కెమికల్స్ పరంగా కూడా ఖచ్చితంగా మనకు తక్కువ ఖర్చులో బెస్ట్ రేట్ వచ్చే మందుల గురించే మీకు ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి ఖచ్చితంగా ఇదే ఫార్ములేషన్ కనుక మనం ఫాలో అవుతూ ఉంటే కనుక ఖచ్చితంగా ఎంతో కొంత మనము లాభాన్ని ఆర్జించడానికి అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. ఎందుకంటే ఎప్పుడైనా సరే పెట్టుబడి తగ్గించుకుంటూ ముందుకెళ్ళాలి మనము. ఇక్కడ చాలామంది రైతులు తెలియకుండానే విచ్చలవిడిగా మందులు స్ప్రే చేసి చాలా వరకు నష్టపోయిన రైతులు కూడా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా మన ఫార్ములేషన్లో ఫాలో అయితే కనుక ఖచ్చితంగా మీకు ఎక్కువ నష్టం వాటిల్లకుండా ఖచ్చితంగా ఎంతో కొంత లాభాన్ని తీసుకోవడానికి అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. దానికి సంబంధించింది ఖచ్చితంగా ఈ సంవత్సరం కూడా ఎప్పటికప్పుడు మీకు స్ప్రేయింగ్స్ అనాలిసిస్ చెప్తా ఉంటాను. అదేవిధంగా ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మనము మిరప వేసిన రైతులు ఎవరైనా సరే ఖచ్చితంగా తక్కువ పెట్టుబడితో మంచి దిగుబడి సాధించే ప్రయత్నం అయితే చేద్దాం అనమాట. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే కనుక మనకు మొదటి నెల రోజుల్లో మేజర్గా వచ్చే ప్రాబ్లమ్స్ గురించి తెలియజేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కువ శాతం మన పంట పొలాల్లో ఇప్పుడు వర్షాలు అనేవి ఎక్కువ కురిసాయి కాబట్టి చాలా మంది రైతులు ఒకవేళ వర్షాలు కనుక ఎక్కువ కురిసి ఏదైనా మొక్క వడలిపోట వడిపోయి వడలిపోయేటట్లు కూడా ఉంటే కనుక ఖచ్చితంగా మీరు ఈ సిఓసి కాపర్ ఆక్సి క్లోరైడ్ అని చెప్పేసి మనకు బయట మార్కెట్లో దొరుకుతుంది. ఎకరానికి ఒక ఐదు వందల గ్రాములు తీసుకొని కింద డ్రించింగ్ చేసే ప్రయత్నం చేయండి. అంటే మా పంపు నాజిల్ తీసేసి మొక్క వేర్ల దగ్గర పోసుకుంటూ వెళ్ళండి. ఆ విధంగా చేసుకుంటే కనుక మనకు చాలా వరకు ఈ కాపర్ ఆక్సి క్లోరైడ్ మనం డ్రించింగ్ చేసుకోవడం వల్ల అక్కడ మొక్క వేర్ల దగ్గర ఏదైనా తడి ఎక్కువడం వల్ల, తేమ శాతం ఎక్కువ వల్ల వచ్చిన ఫంగస్ని రిమూవ్ చేయడానికి, మొక్క వేరుకులు రాని సమస్య రాకుండా ఉండడానికి, మొక్క చనిపోకుండా ఉండడానికి చాలా బాగా దోహదపడతాయి. కాబట్టి ఒక బెస్ట్ ఫంగిసైడ్ తక్కువ ఖర్చులోనే కాపర్ ఆక్సిక్లోరైడ్ అయితే డ్రించింగ్ అయితే చేసుకోండి. తేమ శాతం ఎక్కువ అయ్యి వర్షాల వల్ల ఎక్కువ ఉంటే కనుక ఇది మనం వేరుకులకు సంబంధించింది. అదేవిధంగా మనకు వేరు పురుగు లాంటి సమస్యలు కూడా వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. వేరు పురుగు అనేది మనకు మొక్క వేర్ల దగ్గర మధ్యలో మనకు కట్ చేసి మొక్క చనిపోవడం అయితే జరుగుతూ ఉంటుంది. కాబట్టి వేరు పురుగుకు సంబంధించి చూసుకుంటే మనకు క్లోరిఫైరిపాస్ సైపర్మెథ్రిన్ కాంబినేషన్లో బయట మందు దొరుకుతుంది మనకు. ఎకరానికి ఒక లీటర్ తీసుకొని ఇసుకలో కలిపి మీరు తేమ ఉన్నప్పుడు కనుక చల్లుకుంటే కనుక వేరు పురుగు కూడా సమర్థవంతంగా నివారించడానికి తక్కువ ఖర్చులో ఒక బెస్ట్ ఆప్షన్ కాబట్టి ఈ విధంగా కూడా చేసుకోండి అనమాట. ఇవి మనం వేరు కులడికి వేరు పురుగుకి సంబంధించి చూసుకుంటే కనుక. అయితే స్ప్రేయింగ్స్ మనం డోసుల పరంగా చూసుకుంటే కనుక మొదటి స్ప్రే అనేది మనం మిరప నాటు వేసిన తర్వాత ఎప్పుడు స్ప్రే చేసుకోవాలనే విషయాన్ని చూసుకుంటే కనుక మిరప వే నాటు వేసిన తర్వాత ఒక వారం రోజుల తర్వాత ఖచ్చితంగా మొదటి స్ప్రే అనేది తీసుకోవాలి.
ఆరు నుంచి పది రోజుల మధ్యలో మనము మొదటి స్ప్రే చేసుకుంటే కనుక మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే మొక్క తీసి మన ప్రధాన పొలంలో పెట్టిన తర్వాత మొక్క అనేది కొద్ది వరకు వేరు వ్యవస్థ అభివృద్ధి చెందుతూ ఉంటుంది కాబట్టి ఒక నాలుగు నాలుగైదు రోజులు అయితే కనుక ఖచ్చితంగా మొక్క వేరు వ్యవస్థ అనేది అభివృద్ధి చెందుతూ ఉంటుంది కాబట్టి అలాంటి సమయంలో మనం స్ప్రే చేసుకుంటేనే రిజల్ట్స్ అనేవి మంచిగా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి అంతకుముందు మేము స్ప్రే చేయాల్సిన అవసరం లేదు. మిరప నాటు వేసిన ఒక వారం రోజుల తర్వాత మనం ఈ స్ప్రేయింగ్స్ అయితే స్టార్ట్ చేయాలన్నమాట. అయితే మొదటి స్ప్రేగా చూసుకుంటే కనుక మీరు ఖచ్చితంగా రోగాన్ని అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. Dimethoate thirty percent E C formulation ఉంటుంది. రోగార్ అనేది మనం ఏంటంటే బహుళ ప్రయోజకరంగా మనం చెప్పుకోవచ్చు అనమాట. అన్ని రకాల రసం పీల్చే కీటకాల నివారణకు అంటే నల్లి, దోమ అలాంటివి ఏమైనా సరే కంట్రోల్ అవుతాయి, తామర పురుగు కంట్రోల్ అవుతుంది, సన్న పురుగు కూడా కంట్రోల్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఫస్ట్ స్ప్రేగా మీరు రోగాన్ని అయితే స్ప్రే చేసుకుంటే కనుక మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. దీంట్లో కాంబినేషన్లో మీరు ఖచ్చితంగా తెగులు మందు అనేది యాడ్ చేసుకోండి. తెగులు మందు చూసుకుంటే కనుక మనకు సాఫ్ తక్కువ ఖర్చులోనే బెస్ట్ బెస్ట్ మందుగా మనం సాఫ్ అనేది చెప్పుకోవచ్చు అనమాట. కార్బనిజం, మ్యాంకోజబ్ దీంట్లో టెక్నికల్ అయితే ఉంటుంది. ఎకరానికి రెండు వందల యాభై గ్రాములు వాడుకోవాల్సి అయితే ఉంటుంది. మొదటి దశలో మొక్క చిన్న దశలో తక్కువ ఖర్చులోనే ఒక బెస్ట్ తెగుల మందు మనకు సాఫ్ అనేది చెప్పుకోవచ్చు అనమాట. చాలా మంచి ఫలితానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ విధంగా మనం ఫస్ట్ డోస్గా రోగార్ సాఫ్ కాంబినేషన్లో స్ప్రే చేసుకుంటే కనుక మంచి ఫలితాలే రావడానికి అవకాశం అయితే ఉంటుంది. లేదని ఒకవేళ రోగార్ దొరకలేదనుకుంటే మోనోక్రోటోఫాస్, మనకు మోనోక్రోటోఫాస్ అని చెప్పి ఉంటుంది కదా, నవక్రాను నవక్రాన్ అయినా సరే ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ సాఫ్ ఈ విధంగా కాంబినేషన్లో కూడా స్ప్రే చేసుకుంటే కూడా మొదటి స్ప్రేగా మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. మొదటి స్ప్రే అనేది వారం రోజుల తర్వాత మిరప నాటు వేసిన వారం రోజుల తర్వాత మొదటి స్ప్రే అనేది చేయాల్సి అయితే ఉంటుంది. ఇది స్ప్రే చేసిన తర్వాత కరెక్ట్గా మళ్ళీ ఒక వారం రోజుల తర్వాత ఏడు నుంచి ఎనిమిది రోజులు ఒక స్ప్రేయింగ్ గ్యాప్కి ఒక ఒక్కొక్క స్ప్రేకి గ్యాప్ అయితే పెట్టుకోండి. ఏడు నుంచి ఎనిమిది రోజుల తర్వాత స్ప్రే చేసుకుంటే కూడా మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. ఆ తర్వాత ఈ మనకు రోగార్ సాఫ్ స్ప్రే చేసిన తర్వాత ఒక వారానికి మళ్ళీ నెక్స్ట్ స్ప్రే రెండో స్ప్రేగా చేయాలని చెప్పేసి అనుకుంటే కనుక నగాటా అని చెప్పేసి ఉంటుంది. ఇథియాను ప్లస్ సైపర్మెథ్రిన్ కాంబినేషన్లో ఒక బెస్ట్ మందు అయితే ఉంటుంది మనకు నగాటా అని చెప్పేసి ఉంటుంది. సరే, నేను చెప్పే మందులు ఏవైనా సరే మీరు ఇవే టెక్నికల్స్ వేరే కంపెనీలో దొరికి తీసు దొరికినా తీసుకోండి. మీకు ఓన్లీ తెలియడం కోసం మాత్రం వీటి పేర్లు అయితే నేను చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. నగాట అనేది కూడా ఒక బెస్ట్ ఆప్షన్గా చెప్పుకోవచ్చు. పై ముడత కింది ముడత నివారణకు చాలా బాగా దోహదపడుతుంది. మొక్క మెత్తనం రావడానికి కూడా సన్నపురుగు కూడా నివారించడానికి నగాట అనేది కూడా ఒక బెస్ట్ ఆప్షన్ కాబట్టి కాబట్టి మీరు ఇథియాన్ సైపర్మెథ్రిన్ కాంబినేషన్ అనేది ఒక మందు అయితే ఏదైనా సరే ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ తీసుకోండి. దీంతో పాటు కాంబినేషన్లో మీరు ఖచ్చితంగా మళ్ళీ ఒక ఫంగిసైడ్ని యాడ్ చేయాలి యాడ్ చేసుకోండి. అది తీసుకుంటే కనుక మనకు అదే సాఫ్ అనేది కూడా కలిపి స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. తెగులు మందులు కంటిన్యూగా ఒకే తెగులు మందులు అయితే స్ప్రే చేసుకోవచ్చు అంటే ఎలాంటి ఇబ్బంది లేదు. పురుగు మందులు మాత్రం మనం ఒకే రకమైన పురుగు మందులు కంటిన్యూగా స్ప్రేయింగ్ అయితే చేసుకోకూడదు అనమాట. అయితే తెగులు మందులు అయితే స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది అయితే లేదు. సాఫ్ అనేది కూడా చిన్న దశలో బాగా పనిచేస్తుంది కాబట్టి ఈ నగాట అనేది ఒక రెండు వందల యాభై ఎంఎల్ రెండు వందల యాభై గ్రాములు సాఫ్ కాంబినేషన్ కూడా కలిపి స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. లేదన్నా మనం సల్ఫర్ స్ప్రే చేసుకుంటామని చెప్పి అనుకుంటే కనుక సల్ఫర్ కూడా స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. సల్ఫర్ మట్టి సల్ఫర్ అని చెప్పి దొరుకుతుంది మనకు. అది ఎకరానికి రెండు వందల యాభై గ్రాములు సల్ఫర్, దాంతోపాటు ఈ నగాట ఇథియాన్ సైపర్మెథ్రిన్ కాంబినేషన్ అనేది రెండు వందల యాభై ఎంఎల్ రెండు కూడా కలిపి స్ప్రే చేసుకుంటే కూడా రెండో స్ప్రేగా మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ విధంగానే మీకు అందుబాటులో ఉండే విధంగా తీసుకొని స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. రెండో స్ప్రేగా ఇవి చేసుకోవాల్సిన మందులు. అయితే ఆ తర్వాత ఈ నగాటా సాఫ్ స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ వారానికి ఇరవై రోజుల తర్వాత మళ్ళీ మనం మూడో స్ప్రేగా చేయాల్సి అయితే ఉంటుంది అనమాట. అప్పుడు మనకు వేరు వ్యవస్థ అనేది మొక్క అభివృద్ధి చెంది ఉంటుంది కాబట్టి దానికి తగ్గట్టుగా మూడో స్ప్రే అనేది మనకు పర్ఫెక్ట్గా చేయాలన్నమాట. ఎందుకంటే ఆ వేరు వ్యవస్థను అభివృద్ధి చెంది మొక్క అనేది మనకు గ్రోత్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటాయి. మనకు సైడ్ కొమ్మలు అనేవి అధికంగా వచ్చే రావడానికి అవకాశాలు అయితే ఉంటాయి కాబట్టి దాన్ని పర్ఫెక్ట్గా అప్పుడు స్ప్రే చేసుకుంటే కనుక ఆటోమేటిక్గా మొక్క అనేది దానికి తగ్గట్టుగా పక్క కొమ్మలు కానీ మనకు వేరు వ్యవస్థ కానీ అదేవిధంగా మనకు మొక్క బ్రాంచెస్ కానీ గ్రోత్ కానీ మంచిగా రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. అయితే మూడో స్ప్రేగా మనం చేయాలని చెప్పేసి అనుకుంటే చూసుకుంటే కనుక రీసెంట్గా మన పొలంలో ఈ మందును స్ప్రే చేయడం జరిగింది, గ్రాండెక్స్ అనే మందు. ఈ గ్రాండెక్స్ అనే మందు మనం రీసెంట్గా మన పొలంలో స్ప్రే చేసిన తర్వాత అంత హెవీగా ఉన్న ముడత కూడా పూర్తిగా క్లియర్ అవడం అయితే జరిగిందనమాట. మొక్క గ్రీనిష్గా బాగా వచ్చింది, సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చింది, గ్రోత్ కూడా చాలా మంచిగా వచ్చిందని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి మూడో స్ప్రేగా నేను ఖచ్చితంగా ఈ గ్రాండెక్స్ అనే మందుని అయితే ప్రతి ఒక్క రైతునైతే రికమెండ్ అయితే చేస్తాను అనమాట. కొత్తగా వచ్చింది ఈ సంవత్సరం ఈ మందు చూసుకుంటే కనుక ఇది మనము స్ప్రే చేసిన మందు స్ప్రే చేసేటప్పుడు డెమో వైజ్గా స్ప్రే చేశాను. స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ ఎలా ఉందో కూడా మీకు వీడియో పెట్టడం జరిగింది. రెండు వీడియోలు ఉన్నాయి. స్ప్రే చేయకముందు చేసిన తర్వాత ఎలా ఉందో కూడా మీరు ఒకసారి ఆ వీడియోలు కూడా వెళ్ళి చూస్తే కనుక కంప్లీట్ విషయం అనేది దీని గురించి అర్థమవుతుంది అనమాట. అయితే ఇరవై రోజుల తర్వాత మూడో స్ప్రేగా మీరు గ్రాండెక్స్ అనే మందుని అయితే వాడుకోవచ్చు, చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఇది చూసుకుంటే కనుక మనకు పై ముడత కింది ముడత నివారణకి, మొక్క సైడ్ బ్రాంచెస్ పక్క కొమ్మలు బలంగా బాగా రావడానికి, గ్రోత్ మంచిగా రావడానికి, మొక్క న్యాచురల్గా ఎంత గ్రోత్ రావాలో అంతే గ్రోత్ వస్తుంది, హెవీ గ్రోత్ కూడా రాదు. మొక్క గ్రీనిష్గా సైడ్ కొమ్మలు వేరు వ్యవస్థ అనేది బాగా పరిచయం, పై ముడత కింద ముడత రెండు కూడా క్లియర్ అవడానికి ఒక బెస్ట్ ఆప్షన్గా మనము ఈ గ్రాండెక్స్ అనేది చెప్పుకోవచ్చు అనమాట. తామర పురుగుని నల్లిని చాలా సమర్థవంతంగా కంట్రోల్ చేయడానికి ఒక బెస్ట్ మందుగా మనం ఈ గ్రాండెక్స్ అయితే చెప్పుకోవచ్చు అనమాట. చాలా మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే మొక్క మనం నాటిన ఇరవై రోజుల తర్వాత వేరు వ్యవస్థను అభివృద్ధి చెంది ఉంటుంది కాబట్టి అలాంటి సమయంలో కరెక్ట్గా దానికి తగ్గట్టు మందు స్ప్రే చేసుకుంటే కనుక ఆటోమేటిక్గా మొక్క అనేది బలంగా ఎదగడానికి అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా మూడో స్ప్రేగా గ్రాండెక్స్ అయితే ఎంచుకోండి, మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ దోమ లాంటి సమస్య కనుక మీ పొలంలో ఉంటే కనుక దీంట్లో కాంబినేషన్లో అసిపేట్ కాంబినేషన్లో స్ప్రే చేసుకోండి. అసిపేట్ అనేది కూడా మనకు రెండు వందల యాభై గ్రాములు ఎకరానికి వాడుకోవాల్సి అయితే ఉంటుంది. తక్కువ కాస్ట్లోనే బెస్ట్ రిజల్ట్ వచ్చే మందు అసిపేట్ కూడా మనం చెప్పుకోవచ్చు కాబట్టి మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. నేను గ్రాండెక్స్ అసిపేట్ కాంబినేషన్లో మనం మా పొలంలో మందులు స్ప్రే చేయడం జరిగింది, ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చింది కాబట్టి మీకు దీని గురించి రికమెండ్ అయితే చేస్తున్నాను. ఏదైనా సరే మనం చెప్పే మందులు హండ్రెడ్ పర్సెంట్ మీకు రిజల్ట్ వస్తే మాత్రమే చెప్తాను. అదేవిధంగా మీకు ఒక బయట మందులతో పోల్చుకుంటే ఒక రూపాయి తగ్గే విధంగా, అదేవిధంగా మనకు రిజల్ట్ వాటికంటే బెటర్గా వచ్చే విధంగా మీకు తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి ఖచ్చితంగా మీరు స్ప్రే చేసుకోవాల్సిన నేను చెప్పిన మందులు స్ప్రే చేసుకుంటే కనుక హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మంచి రిజల్ట్స్ రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఏదైనా సరే ప్రాక్టికల్గా నేను స్ప్రే చేసి దాని యొక్క రిజల్ట్ చూసిన తర్వాతే మీకు రికమెండ్ చేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతులు అయితే వాడుకోవచ్చు, మంచి ఫలితాలు అయితే ఉంటాయని చెప్పి గ్రాండెక్స్ మంది ఉంటుంది. మూడో స్ప్రేగా మనం స్ప్రేయింగ్ అయితే చేసుకోవాలి. దీంట్లో కాంబినేషన్లో దోమ ఉంటే అస్పెట్ అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. లేదు ఒకవేళ పెగాసస్ లాంటిది స్ప్రే చేసుకుంటామని చెప్పి ఎక్కువ దోమ ఉంటే పెగాసస్ లాంటిది కూడా కాంబినేషన్లో స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. పెగాసస్ అనేది కూడా మనకు దాంట్లో అగాస్ అని చెప్పి అదామా కంపెనీ ఉంటుంది, అది కూడా కొంచెం తక్కువ ధరలో దొరుకుతుంది కాబట్టి అగాస్ అనేది తీసుకోండి. అప్పుడు మీరు ఏం చేస్తారంటే గ్రాండెక్స్ కాంబినేషన్లో అగాస్ స్ప్రే చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటే కనుక ఖచ్చితంగా రెండు వందల యాభై గ్రాములని రెండు ఎకరాలకు చేసుకోండి. ఖచ్చితంగా మనం రెండు వందల యాభై గ్రాములు ఒక ఎకరానికి స్ప్రే చేస్తాం కదా, అలా కాకుండా ఈ సిచ్యువేషన్లో మనము రెండు వందల యాభై గ్రాములు రెండు ఎకరాలు చేసుకోండి. అక్కడ మనకు పెట్టుబడి కూడా తగ్గించుకోవడానికి అవకాశాలు అయితే ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా అలాంటి సమయంలో స్ప్రే చేసుకోవాల్సిన అవసరం లేదు అంత డోసు కాబట్టి ఖచ్చితంగా రెండు వందల యాభై గ్రాములు రెండు ఎకరాలు చేసుకోండి. దాంతోపాటు గ్రాండెక్స్ ఒక రెండు వందల యాభై ఎంఎల్ కలిపి కనుక మూడో స్ప్రేగా చేసుకుంటే కనుక ముడత అనేది పూర్తిగా క్లియర్ అవుతుంది, మొక్క సైడ్ బ్రాంచెస్ బాగా వస్తాయి, మొక్క మెత్తదనం వస్తుంది, మంచిగా గ్రీనిష్గా మొక్క రావడానికి అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మూడో స్ప్రేగా గ్రాండెక్స్ని అస్పెట్ లేకుంటే గ్రాండెక్స్ పెగాసస్ కాంబినేషన్లో స్ప్రేయింగ్ చేసుకోండి, మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇదనమాట. అయితే మనం నాలుగో స్ప్రేగా ఈ గ్రాండెక్స్ ఇది స్ప్రే చేసిన ఆగస్ట్ కాంబినేషన్ కానీ ఎస్పెట్ కాంబినేషన్ కానీ మీరు స్ప్రే చేసిన తర్వాత నాలుగో స్ప్రేగా చూసుకుంటే కనుక మీరు ఖచ్చితంగా ఇక్కడ మనం ముప్పై రోజుల దశ అయితే వస్తూ ఉంటుంది, నెల రోజుల దశ ఉంటుంది కాబట్టి ఆ గ్రాండెక్స్ స్ప్రే చేసిన దానికి మనకు గ్రోత్ అనేది సైడ్ కొమ్మలు అనేది బాగా వస్తుంటాయి కాబట్టి దాన్ని అదేవిధంగా ముందుకు కంటిన్యూగా తీసుకెళ్ళాలి కాబట్టి ఖచ్చితంగా దానికి తగ్గట్టు మనం మనం నాలుగో స్ప్రేగా చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అయితే నాలుగో స్ప్రేగా చేసుకోవాలని చెప్పి అనుకుంటే కనుక మనకు ఈ ఎఫ్ఎంసీ కంపెనీ బెనివే అయితే స్ప్రేగా చేసుకోవచ్చు. ఇక్కడ రెండు ఆప్షన్స్ ఇస్తాను మీకు కూడా, బెనివే అయినా స్ప్రే చేసుకోండి, లేకపోతే కూడా మనకు సింజెంటా కంపెనీలో మనకు మినెక్ట్ ఎక్స్ట్రా అని చెప్పేసి కూడా ఉంది. సియాంటనిప్రోలు అంటే మనకు ఈ బెనివే టెక్నికల్ ఉంటుంది, లీఫెన్యూరాన్ రెండు రకాల టెక్నికల్స్ కూడా ఉంటాయి కాబట్టి అది కూడా చాలా బాగానే పనిచేస్తూ ఉంది. బెనివే అంత కాకపోయినా సరే మంచిగానే రిజల్ట్స్ ఉంది అది కూడా, కాబట్టి దాన్ని కూడా స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. కొద్ది వరకు మనకు ధర కూడా తగ్గడానికి అవకాశం ఉంటుంది, అదేవిధంగా మనకు పెట్టుబడి కూడా తగ్గించుకోవడానికి అవకాశాలు అయితే ఉంటాయి కాబట్టి ఇక్కడ మీరు ఖచ్చితంగా నాలుగో స్ప్రేగా ఒకవేళ పెట్టుకోవాలని చెప్పేసి అనుకుంటే బెనివే స్ప్రే చేసుకోండి, లేదన్నా మనకు తక్కువ ధరలోనే కావాలి అని చెప్పేసి అనుకుంటే కనుక మినెట్ ఎక్స్ట్రా కూడా స్ప్రే చేసుకోవచ్చు, మంచి ఫలితాలే రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. బెనివే చూసుకుంటే కనుక మనకు అది కూడా మనకు ముడతకి సంబంధించింది బాగా పనిచేస్తుంది. అదేవిధంగా మనకు నల్లిపైన తామర పురుగు పైన చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. అదేవిధంగా మొక్క సైడ్ బ్రాంచెస్ గ్రోత్ రావడానికి కూడా చాలా బాగా దోహదపడుతుంది కాబట్టి సియాంటినిప్రోల్ టెక్నికల్ బెనివేలో ఉంటుంది, అది కూడా స్ప్రే చేసుకోవచ్చు. ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ స్ప్రే చేసుకుంటే కూడా మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. లేదు మినిట్ ఎక్స్ట్రా చూసుకుంటే కనుక దీంట్లో లిఫెనోరాను సియాంటినిప్రోల్ రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. రెండు కూడా మంచి టెక్నికల్సే. మొక్క మనకు మంచి మెత్తదనం రావడానికి, సైడ్ బ్రాంచెస్ రావడానికి, పురుగును కూడా కంట్రోల్ చేయడానికి, ముడత నల్లిని కూడా కంట్రోల్ చేయడానికి ఒక బెస్ట్ ఆప్షన్గా మినిట్ ఎక్స్ట్రా కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి మినిట్ ఎక్స్ట్రా అయినా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. మినిట్ ఎక్స్ట్రా చూసుకుంటే కనుక మనకు ఎకరానికి యాభై ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది కూడా మంచి ఫలితాలే ఉన్నాయి కాబట్టి దీన్ని కూడా వాడుకోవచ్చు. మనకు బెనివేతో పోల్చుకుంటే కొద్ది వరకు రేటు కూడా తగ్గి తగ్గడానికి అవకాశం అయితే ఉంటాయన్నమాట. రిజల్ట్స్ కూడా మినిట్ ఎక్స్ట్రా కూడా బాగుంది, స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు, మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటాయన్నమాట. ఈ రెండింటిలో ఏదైనా సరే స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు, రెండు కూడా బాగానే ఉంటాయి. ఇదనమాట మనం నాలుగో స్ప్రేగా చేసుకోవాల్సిన మందులు. ఈ నాలుగు డోసులు కనుక మీరు కంటిన్యూగా ఈ నెల రోజుల్లో స్ప్రే చేసుకుంటే కనుక మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటాయి. తక్కువ ధరలోనే బెస్ట్ కాంబినేషన్స్ వీటిని ఈ విధంగా ఫార్ములేషన్లో మీరు స్ప్రే చేసుకుంటూ వస్తే కనుక ఖచ్చితంగా మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇది నాలుగు డోసులు స్ప్రే చేసుకోవాల్సిన చూసుకుంటే కనుక ఒకవేళ మీరు గ్రాండెక్స్ స్ప్రే చేసేటప్పుడు ఖచ్చితంగా మ్యాక్స్ అగ్రోమిన్ మ్యాక్స్ కూడా యాడ్ చేసి స్ప్రే చేసుకోవచ్చు. న్యూట్రియన్ డెఫిషియన్సీ లాంటిది కనిపిస్తే అగ్రోమిన్ మ్యాక్స్ కూడా గ్రాండెక్స్లో కలిపి స్ప్రే చేసుకుంటే కూడా మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇదనమాట ఈ నాలుగు డోసులు స్ప్రే చేసుకున్న మందులు చూసుకుంటే కనుక. ఇప్పుడు ఎరువుల విషయానికి వస్తే కనుక ఖచ్చితంగా ఎరువులు వచ్చేసి మనము ఖచ్చితంగా మిరప నాటు వేసిన తర్వాత పది రోజులప్పుడు మనం మొదటి దఫా ఎరువులు అయితే వేయాల్సి ఉంటుంది. ఇరవై రోజుల తర్వాత రెండో దఫా ఎరువులు వేసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. మొదటి దఫా ఎరువులు మిరప నాటు వేసిన పది రోజుల తర్వాత వేయాలని చెప్పి అనుకుంటే కనుక డిఏపి డయామోనియం ఫాస్ఫేట్ అయితే వేసుకోండి. ఎకరానికి ఒక యాభై కేజీలు డిఏపి తీసుకోండి. భాస్వరం కంటే నుండి ఎరువులు వేయడం వల్ల మనకు మొక్క వేరు వ్యవస్థ అభివృద్ధి చెందడానికి బాగా దోహదపడతాయి. దాంతోపాటు మొక్క సైడ్ బ్రాంచెస్ మొక్క మొక్క మంచి పచ్చగా రావడానికి బాగా దోహదపడుతుంది కాబట్టి ఖచ్చితంగా భాస్వరం అంటే కంటెంట్ని మొదటి దఫాలో ఎక్కువ వాడుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. యూరియాని అయితే వేయాల్సిన అవసరం లేదు. యూరియా ఎట్టి పరిస్థితుల్లో మిరపలు అయితే వాడకండి. తర్వాత వైరస్లు వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి యూరియాని ఎట్టి పరిస్థితుల్లో వాడకండి. డైమోనియం ఫాస్ఫేట్ డిఏపిని ఒక ఎకరానికి యాభై కేజీలు తీసుకోండి. దాంతోపాటు కాంబినేషన్లో మనం గత సంవత్సరం వాడి చాలా మంచి రిజల్ట్ వచ్చిన ప్రోడక్ట్ మనకు భూసార అని చెప్పేసి ఉంది. భూసార అనేది వాడుకోవడం వల్ల మనకు మొక్క వేరు వ్యవస్థ అనేది బాగా అభివృద్ధి చెందుతుంది. నేల యొక్క పీహెచ్ లెవెల్స్ న్యూట్రలైజ్ చేయడానికి చాలా బాగా దోహదపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఒక ఆర్గానిక్ ప్రోడక్ట్ కాబట్టి వేసుకుంటే కనుక ముందు ముందు మనకు వేరుకులు లాంటి సమస్యలు రాకుండా ఉంటుంది. అదేవిధంగా మొక్క వేరు వ్యవస్థ అనేది తొందరగా డెవలప్మెంట్ అవుతుంది. పక్క కొమ్మలు సైడ్ కొమ్మలు బాగా రావడానికి, మొక్క మంచి నలుపు రావడానికి, గ్రోత్ రావడానికి భూసార అనేది కూడా ఒక బెస్ట్ ఆప్షన్. కాబట్టి ఒక కేజీ భూసార, ఒక యాభై కేజీలు డిఏపి మొదటి దఫా ఎరువులుగా మీరు మిరప నాటు వేసిన పది రోజుల తర్వాత వేసుకోండి, మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. రెండో దఫా ఎరువులు వేసుకోవాలని చెప్పేసి అనుకుంటే కనుక ఇరవై రోజుల తర్వాత రెండో దఫా ఎరువులు అయితే వేసుకోండి. రెండో దఫా ఎరువులు చూసుకుంటే కనుక మీకు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది అని చెప్పేసి మనకు బయట మార్కెట్లో దొరుకుతుంది. ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది అని కూడా చాలా బాగా పనిచేస్తాం మనకు మిరపలో చూసుకుంటే కనుక మొక్క సైడ్ బ్రాంచెస్ గ్రోత్ బాగా రావడానికి, వేరు అభివృద్ధి చెందడానికి చాలా బాగా దోహదపడతాయి. దీంట్లో ఇరవై ఎనిమిది పర్సెంట్ నత్రజని ఉంటుంది, ఇరవై ఎనిమిది పర్సెంట్ భాస్వరం ఉంటుంది. కాబట్టి మొక్క మంచి గ్రీనిష్గా గ్రోత్ రావడానికి, పక్క కొమ్మలు బాగా రావడానికి ఇరవై ఎనిమిది ఎనిమిది కూడా బాగా దోహదపడతాయి. కాబట్టి ఎకరానికి ఒక యాభై కేజీలు ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ని దాంతో పాటు కాంబినేషన్లో మళ్ళీ ఒకసారి భూసార ఒక కేజీ కనుక రెండో దఫా కనుక వేసుకుంటే కనుక మొక్క వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెందుతుంది, వేరుకులు లాంటి సమస్యలు రాకుండా ఉంటుంది. మొక్క సైడ్ బ్రాంచెస్ గ్రోత్ మంచిగా రావడానికి ఒక బెస్ట్ ఆప్షన్గా ఈ రెండు దఫాలు ఎరువులు వేసుకుంటే కనుక మొదటి నెలలో మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇవి మనం వేసుకోవాల్సిన ఎరువులు. ఇది మనం ఈ మిరప పంటలో ఈ మొదటి నెల రోజుల్లో చేపట్టాల్సిన యాజమాన్య పద్ధతులు చూసుకుంటే కనుక నాలుగు స్ప్రేలు, రెండు దఫాలు ఎరువులు ఈ విధంగా చేసుకుంటే కనుక తక్కువ కాస్ట్లోనే మంచి రిజల్ట్స్ రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇది పూర్తి ఇన్ఫర్మేషన్ కనుక ఇంకా తర్వాత మీకు స్ప్రే చేసుకోవాల్సిన మందుల గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మీకు డోసుల వైజ్గా పెడతా ఉంటాను. ఖచ్చితంగా మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. ఖచ్చితంగా నా పరంగా తక్కువ కాస్ట్లోనే తక్కువ ఖర్చులోనే మంచి దిగుబడి వచ్చే విధంగా నా వంతు ప్రయత్నంగా మీకోసం నేను ఎప్పటికీ ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాను అనమాట. ఇది వీడియో పూర్తి విషయం అయితే కనుక వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, తోటి రైతులకు షేర్ చేయండి. Thank you, thanks for watching.